హిందూపురం వైసిపి మైనార్టీ నాయకులు అమానుల్లా మీడియాతో మాట్లాడుతూ, గత మూడు రోజుల క్రితం మాజీ నాయకులు మహమ్మద్ ఇక్బాల్ ఒక వీడియో ద్వారా ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్, ఎన్ఆర్సీ, సిఏఏ, యూసీసీ చట్టాలను అమలు చేసే క్రమంలో మద్దతు పలికారని ఆరోపణలు చేయటం సరికాదని, ఆ రోజు మీరు కూడా వైసీపీ పార్టీలో పదవిలో ఉన్నారు. హిందూపురంలో మీరు ఎవరో తెలియని పరిస్థితిలో మీకు ఎమ్మెల్యే సీటు కేటాయించి మరలా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మైనార్టీలను జగన్మోహన్ రెడ్డి గౌరవించారు. కేవలం మీకు ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదని కారణంతో ఇలాంటి బురద జల్లే ప్రకటనలు చేయటం సరియైన పద్ధతి కాదు అంటూ ఆయన హెచ్చరించారు.
గత
రైట్ అరసద్దండి షూటింగ్.
గత మూడు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ గారు ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. అదేమంటే, ముస్లింలకు నాలుగు పర్సెంట్ల రిజర్వేషన్ తర్వాత సిఏఏ ఎన్ఆర్సీలని అమలు చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు అనేటటువంటి ఒక ఆరోపణ చేశారు. దానికంటే ముందు కొన్ని నేను విషయాలు చెప్పదలుచుకున్న మీ ద్వారా. ఆ రోజు ఆ చట్టం రూప రూపకల్పన జరిగేటప్పుడు మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక అత్యున్నత స్థానంలో ఉన్నారు. మీరంటే ఎవరో హిందూపురం ప్రజానిక ప్రజానికానికి తెలియ తెలియనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మీకు అత్యంత గౌరవంతో హిందూపురంలో ఇన్ఛార్జ్ పదవి అనేది ఇస్తే మీరు ఇక్కడ ఒక మహారాజులాగా వెలుగొంది ఈ సామ్రాజ్యానికి అధిపతి నేనే అంటూ మీరు మీ యొక్క అనుచరగణం చేసిన అకృత్యాలు దుర్మార్గాలు అయితే అయినేమి హిందూపురం ప్రజానీక ప్రజానీకానికంతా తెలిసిన విషయమే. ఈరోజు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందున మీరు తెలుగుదేశం పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి అంటగాగి ఇన్ని సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలలు ఉంటూ ఈ ఒక్క నెలలోనే మీరు తెలుగుదేశం పార్టీలో చేరి వైఎస్ఆర్సీపీని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఏమాత్రం తగదు. ఎందుకంటే మీరు ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీరు ఏ రోజు కూడా చంద్రబాబు గురించి ఖండన ఇవ్వ ఇవ్వలేదు.
ఆ సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు సభలో అయితేనేమి, రాజమండ్రి సభలో అయితేనేమి, చట్టం అయిపోయినా ఎటువంటి ప్రమాదం అయితే ఏమీ లేదు, నేను నాలుగు పర్సెంట్లు రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తాము, అదేవిధంగా సి సిఏఏ అయితేనేమి, ఎన్ఆర్సి ఎన్పిఆర్ అయితేనేమి, దీనికి పూర్తిగా మేము మా ప్రభు మా యొక్క ఆంధ్ర రాష్ట్రంలో దీన్ని అమలు చేయము అనేటటువంటి విషయం చెప్పడము ముస్లిం సోదరులకంతా చాలా హర్షించతగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు బీజేపీలకు అంటగాగుతూ బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఈరోజు ముస్లింలకు రిజర్వేషన్లు క్యాన్సిల్ చేయిస్తామనేటటువంటి విషయాన్ని బహిరంగంగా అమిత్ షా, మోడీ చెబుతుంటే ఏమాత్రం ఖండన ఇవ్వలేనటువంటి సందర్భం ఈరోజు ఉన్నది. నేను ఒకటే చెబుతున్నా ఇక్బాల్ సార్ గారికి, ఇక్బాల్ గారు, మీరు ఎంతో గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉంటూ ఇలాంటి చిల్లర మాటలకు అవాకులు చవాకులు పేల్చి ముస్లిం సమాజాన్ని మభ్యపెట్టడము, ముస్లిం సమాజాన్ని చీల్చడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ముస్లిం సమాజం ఈరోజు రిజర్వేషన్లకు ఏదో లబ్ధికో ఈరోజు బయటకు వచ్చి తిన్నింటి వాసాలు లెక్కపెట్టే విధంగా, తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే గుద్దు గుద్దే విధంగా ఈరోజు ఈ ప్రకటన చేయడం అనేది చాలా హాస్యాస్పదము. దయచేసి మీ యొక్క పెద్దరికానికి మేము ఇప్పటికీ మేము గౌరవిస్తున్నాం. ఇటువంటి పిచ్చి ప్రేలాపనలను మానుకొని మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు, దయచేసి అక్కడైనా సక్రమంగా ఉండండి. మీరు మీరు అక్కడ కూడా సక్రమంగా ఉండే పరిస్థితులు కనబడలేవు. ఎందుకంటే మీరు చేసినటువంటి, మీరు మీ అనుచరగణం చేసినటువంటి ఇక్కడ చేసినటువంటి చిల్లర పనులు ప్రజానీకానికి తెలుసు. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలు మీకు, ముస్లిం సమాజమే మీకు బుద్ధి చెప్తుంది. దయచేసి ముస్లింలందరికీ నేను ఈ మీ ద్వారా నేను వాళ్ళకు ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఎందుకంటే జగన్ జగన్మోహన్ రెడ్డి ఒక లౌకికవాద పార్టీలో నుంచి బయటకు వచ్చి ఒక లౌ ప్రజాస్వామ్యవాద పద్ధతుల్ని అనుసరిస్తున్నటువంటి ఒక గొప్ప నేత. అటువంటి అతను ఈరోజు ముస్లింలకు ఏదో అన్యాయం చేస్తాడంటే ముస్లిం సమాజం ఒప్పుకునే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉండలేదు. ఖచ్చితంగా ముస్లిం సోదరులకు నాదొక విజ్ఞప్తి, ఈ ఇక్బాల్ లాంటి వాళ్ళకి, చంద్రబాబు లాంటి వాటి ఊస ఊసరవెల్లి మహారాజు చంద్ర చంద్రబాబు నాయుడు, అటువంటి వాళ్ళకి మనం లొంగకుండా వైఎస్ఆర్సీపీని గెలిపించి మన ఊరిని మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి యావత్ ముస్లిం సోదరులందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా నేను పిలుపునిస్తున్నా. నమస్తే.